Hi sir, పేరండి?
నా పేరు ఇందల్వాయి కిషన్.
కిషన్ గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. nizamabad నుంచి ఎంపీగా ఎవరు గెలుస్తున్నారు?
ఖచ్చితంగా ధర్మపురి అరవింద్ గారు గెలుస్తారు. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. ఎందుకోసమంటే దీనికి నరేంద్ర మోడీ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు దేశంలో. అంటే నరేంద్ర మోడీ వ్యక్తి ఆరాధన కాదు, వారు 10 సంవత్సరాల దాంట్లో భారతదేశాన్ని ఏ స్థాయికి తీసుకువెళ్ళారనే విషయం గమనిస్తున్నారు ప్రజలు. ఇప్పుడు ఉన్నటువంటి ఎలక్షన్స్ ట్రెండ్ ఏంటంటే కేవలం రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎలక్షన్ కానీ ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్లు కాదు కదా, ఎమ్మెల్యే ఎలక్షన్లు కావు కదా. కాబట్టి దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉండాలా. 10 సంవత్సరాలు దేశాన్ని ఆర్థిక పరిస్థితిని ఒక అప్పుల్లో కూరుకుపోయినటువంటి భారతదేశాన్ని ఒక ప్రపంచంలో 5వ స్థానానికి తీసుకుపోగలిగాడంటే ఇది ఎంత గర్వకారణం. దాని కారణంగా ఈరోజు ఇంకొక విషయం చెప్తున్నాం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, గతంలో చేసినటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉందో, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం చేసింది, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. మేము అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. అభివృద్ధి ఇక్కడ చేస్తారండి. దేశంలో ప్రభుత్వం ఈ పార్టీ రాదు. నరేంద్ర మోడీ తప్ప వేరే ఆప్షన్ లేదు. నరేంద్ర మోడీకి ధీటైనట్టు లేదు.
ఆప్షన్ లేదంటున్నారు.
ఎవరున్నాడు ప్రధానమంత్రి పదవి?
కానీ ఒక్క నిమిషం సార్, వాళ్ళు ఏమంటున్నారంటే ఏదైతే మన తెలంగాణలో కేసీఆర్ని 2 సార్లు అవకాశం ఇచ్చి మూడోసారి గెంటేసినట్టు ఇక్కడ గెంటేసి రేవంత్ రెడ్డికి అవకాశం ఎలా ఇచ్చారు? సెంటర్లో కూడా సేమ్ మోడీ గారిని 2 సార్లు అవకాశం ఇచ్చారు, మూడోసారి తనను గెంటేసి మరి అదేవిధంగా అక్కడ ఆ ప్లేస్లో ఉన్న రాహుల్ గాంధీని అవకాశం వచ్చే ఏమైనా అవకాశాలు ఉన్నాయా?
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి క్యాండిడేట్ అండి. అది హాస్యాస్పదం, హాస్యాస్పదం, నవ్వుకోవాల్సిన అవసరం ఉన్నది. అతను ఏంటంటే అతనికి ఏం తెలియదు పాపం. పప్పు బాయ్ అండి ఆయన, ఉత్తా పప్పు బాయ్ ఆయన, ఏం లేదు. నరేంద్ర మోడీకి ధీటైన ప్రధానమంత్రి ఏ పార్టీలో ఉన్నాడండి చెప్పండి? ఇక్కడ కేసీఆర్ అవుతాడా, మళ్ళీ కూడా రేవంత్ రెడ్డి అవుతాడా, పప్పు బాయ్ అవుతాడా? ఇంకా వేరే పార్టీలు చూపించండి, వేరే పార్టీలో కూడా చూపించండి మీరు.
వాస్తవం.
వేరే పార్టీలో కూడా ధీటైన వ్యక్తి, ప్రధానమంత్రి ధీటైన వ్యక్తి ఎవరున్నారు ఎక్కడండి?
అంటే ఎందుకు ఏం తక్కువ అంటున్నారు మీరు రాహుల్ గాంధీకి చెప్పండి?
అరే 65 సంవత్సరాలు ఏం చేసింది? దేశాన్ని సర్వనాశనం చేసింది, మొత్తం కమ్యూనిజం చేసింది, మొత్తం మైనార్టీలను పెంచి పోషించిందండి. భారతదేశాన్ని ఎక్కడ రక్షించింది? దేశాన్ని ముక్కలు ముక్కలు చేసి రాహుల్ గాంధీ జోడో యాత్రనా? జోడో యాత్ర ఏంది? జోడో యాత్ర తోడా తుమారా పార్టీ దేశకు పూరా ముక్కలు ముక్కలు చేసింది. జమ్మూ కాశ్మీర్ని కొట్టడం, బంగ్లాదేశ్ని ఇది చేయడం, చైనాలో వాళ్ళు నిర్మాణం చేయడం, ఇదంతా ఎవరు చేసిండ్రు? ఇందిరాగాంధీ కాదా? మీ కాంగ్రెస్ పార్టీ కాదా? రిజర్వేషన్ గురించి మాట్లాడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి దేశంలో ఉన్నంత ప్రజలందరూ కలిసి ఈ దేశ ప్రజలందరూ నా కుటుంబం అని చెప్పేసి ఆయన చెప్తుంటే నువ్వు బీసీల పేరు మీద రిజర్వేషన్లు పోతాయని చెప్పడము ఇది ఎంతవరకు అంటే రాజ్యాంగాన్ని నిర్మాణం చేసింది దేశాన్ని రాజ్యాంగాన్ని నిర్మాణం ఎందుకు చేశారు? బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన రాజ్యాంగాన్ని రాసుకున్నామండి. రాజ్యాంగాన్ని మార్చేంత శక్తి ఉందా? రాజ్యాంగాన్ని మార్స్తామని చెప్పేసి కేసీఆర్ తన్ని తరమలే ప్రజలు.
మరి అదే రాజ్యాంగాన్ని మారుస్తాను. ఈరోజు ప్రజల టాక్ ఏముందంటే బీజేపీ పార్టీ వస్తే కూడా రాజ్యాంగాన్ని మార్చే అవకాశాలు ఉన్నాయని చాలామంది అనుకుంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
అరే ఎక్కడండి రాజ్యాంగాన్ని మార్చేది ఉంటే నరేంద్ర మోడీ గారు స్పష్టంగా ఎస్సీ ఎస్సీల వర్గీకరణ చేస్తామని చెప్పి ప్రకటిస్తారా ప్రధానమంత్రి హోదాలో? ఇది నమ్మాలా?
ఇది నమ్మాలా? ఈరోజు హిందువులందరూ రాజ్యాంగాన్ని కానీ దాన్ని కానీ ఈ రిజర్వేషన్ కానీ అన్ని పక్కన పెట్టి ఈ దేశం మొత్తం ఒక కుటుంబం, one nation one people one constituency, ఏకాత్మత మానవతావాదాన్ని ముందుకు తీసుకోవడం కోసం కృషి చేస్తుంటే నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేస్తుంటే నువ్వేందండి విడగొడుతున్నావు? అంగ్రేజ్ వాడు తిరిగా, ఇంగ్లీష్ వాడు తిరిగా, నీకు అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే పది. నువ్వు మైనార్టీలని పెంచి పోయించాడు ఎంతవరకు అండి? మెజార్టీ ప్రజల యొక్క హక్కులను కాలరాసి, మెజార్టీ ప్రజలను మా హిందువుల యొక్క హక్కులను కాలరాసి మా భవిష్యత్తునంత సర్వనాశనం చేసి 60 సంవత్సరాల ప్రభుత్వం చేసినటువంటి మీరు ఇప్పుడు ఇంకా 10 సంవత్సరాలు మన దేశాన్ని అమ్మకదిగా చూస్తున్నారా? పాకిస్తాన్ అసలు కాలు మోకలుతుందండి ఇక్కడ నరేంద్ర మోడీ గారికి.
పాకిస్తాన్
పాకిస్తాన్ అసలు కాలు పట్టుకుంటుంది నరేంద్ర మోడీ గారికి. ఈ పాకిస్తాన్ విడగొట్టింది ఎవరండి? మీరు కాకుంటే ఎవరు చెప్పండి? మీ నాన్న ముస్లిం కాదా నెహ్రూ? ఇందిరాగాంధీ ముస్లిం కాదా? నువ్వేందండి నువ్వు మందిరాలకు పోతే నువ్వు గోత్రం చెప్పు. నీకు అసలు నీకు భారతీయ కుటుంబ వ్యవస్థ నిర్మాణం మీ కుటుంబంలో ఏం లేదు. కాంగ్రెస్ పార్టీలో ఇంకే పార్టీ ఉందండి చెప్పండి? ఇంకా వేరే పార్టీలు ఏం లేవు. అక్కడ రోహింగ్యాలు పెంచి పోషించిన మమతా బెనర్జీ, ఆమె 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 ప్రధానమంత్రి అయ్యే స్థాయి మీద మీకు ఉందా?
ఎందుకు సార్ ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అంటే ఇక్కడ కూడా తెలంగాణలో కేసీఆర్ వినండి, కేసీఆర్ గారు సీఎం నెక్స్ట్ సీఎం అందరు అనుకున్న వాళ్ళే ఎంత షాక్ అయిపోయినట్టు రేవంత్ రెడ్డి అయిపోతే మీరు ఏమంటారు దీనిపై?
అరే రేవంత్ రెడ్డి చెప్పండి. అరే రేవంత్ రెడ్డి వేరండి, అబద్ధపు వాగ్దానాలు చేసిండ్రు. ఎక్కడ ఇస్తున్నారండి? ఆడవాళ్లకు ఫ్రీ బస్ ఇస్తావు ఇచ్చారు కదా, ఇస్తే తిట్టుకుంటున్నారు వాళ్ళు, ఆడవాళ్ళు తిడుతున్నారు, ఓట్లేరు.
ఫ్రీ బస్సు ఇచ్చారు కదా.
మొన్న కేసీఆర్ కూడా పింఛన్లు ఇస్తే 5వ తారీఖు రాగానే మూడో వాడికి ఇప్పటిదాకా ఇంకా పింఛన్ లేదని తిట్టిర్రు. ప్రజల యొక్క మనస్తత్వం ఎట్లుంటే డబ్బులు ఇచ్చి తిడతారండి. ఇప్పుడు ధర్మము దేశం రక్షించుకోవాలి.
Okay
నెక్స్ట్ మా భావితరానికి ఫ్యూచర్లో మా దేశం మంచిగా ఉండాలి, మా సంస్కృతి సంస్కారం కాపాడగలగాల.
okay sir, thank you. ఫైనల్గా ధర్మపురి గారు గెలుస్తారని చెప్తున్నారు ఇక్కడ nizamabad సార్. నిజం
100కి 100% ధర్మపురి అరవింద్ గారు గెలుస్తున్నారు. ధర్మపురి అరవింద్ గారు గెలవడం కాదు, భారతీయ జనతా పార్టీ కూడా 4010 సీట్లు వస్తుంది, 410 సీట్లు ఎంపీ వస్తుంది, భారతీయ జనతా పార్టీ అధికారం వస్తుంది. ధర్మపురి అరవింద్ గారు ఏం చేయలేదండి చెప్పండి? అవినీతి చేసిండా? ఈయనకంటే మంచి అభ్యర్థులు ఆ పార్టీలో? మిగతా మీ పార్టీలలో బీఆర్ఎస్లో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ మా ధర్మపురి కంటే మంచి అభ్యర్థులుడా?
కవితక్క ఎందుకు బెస్ట్ లేదంటుంది?
ఆమె ఏంటంటే ఆయన తాగుబోతూ, ఆమె తిరుగుబోతూ, ఆమె మొత్తం లిక్కర్ అమ్ముకున్నది, జైలు ఉన్నది. ఈయన ఏంటంటే తెలంగాణ.
జైల్లో పోవడానికి కారణం అసలైనా బీజేపీ కారణం అని అంటున్నారు వాళ్ళు.
అరే భారతీయ జనతా పార్టీ కారణం ఎందుకంటారండి? దేశం ఈ తెలంగాణని బంగారు తెలంగాణ చేస్తా అని చెప్పి కేసీఆర్ ఆయన తాగుతాడు కాబట్టి వాళ్ళ బిడ్డతో తాగుడు దుకాణం పెట్టించాడు, అమ్ముడు దుకాణం పెట్టించాడు.
ఓకే
ఇక్కడ రాష్ట్రానికి కాకుండా ఇక్కడ నుంచి ఢిల్లీ దాకా, ఢిల్లీ కేసీఆర్ కూడా తీసుకుపోయా, కేజ్రీవాల్ కూడా తీసుకుపోయింది. ఉప ముఖ్యమంత్రిని వాళ్ళని హర్యానాలో గోవాలా అంతా నేనే మందు అమ్ముకుంటా, మందు అమ్ముకొని మా ప్రజలందరినీ మత్తులో ఉంచేసి దేశాన్ని అమ్ముకుంటా. అంటే నువ్వు ఎక్కడండి తెలంగాణ కోసం వచ్చి పుట్టిన పార్టీ రిటైల్ షాప్ బంద్ చేసినావు, హోల్సేల్ షాపు బీఆర్ఎస్ పెట్టినావు. ఆ బీఆర్ఎస్ సక్సెస్ అవుతుందా చెప్పండి? బీఆర్ఎస్ అంటే ఏంటండి? బీఆర్ఎస్ దగులు బాజీల పార్టీ. జైల్లో మగ్గుతలేరా? జైల్లో మగ్గుతలేరా చెప్పండి? దరిద్రులు.
ఓకే
దేశం మన రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ చేస్తామని చెప్పేసి బ్లఫ్ తెలంగాణ, తాగుబోతు తెలంగాణ చేస్తున్నారు.
ఓకే. బీజేపీ వస్తే బంగారు తెలంగాణ చేస్తారా మరి?
బంగారు తెలంగాణ కాదండి, భవిష్య తెలంగాణ కాదు, భవిష్య భారత్ ఏర్పడుతుంది. దేశాన్ని కాదు ప్రపంచాన్ని శాసిస్తుంది భారతదేశం. 10 సంవత్సరాల లోపల ఈ దేశం యొక్క సంస్కృతి సంస్కారాన్ని సంస్కారాన్ని నిలబెట్టగలిగే భారత విశ్వగురువు అవుతుంది ఈ భారతదేశం. దానికి నాయకత్వం వహిస్తారు నరేంద్ర మోడీ గారు. మా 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 ఎంపీ గారికి మచ్చ ఉన్నదా అండి? దరిద్రుడు మీకు మచ్చ ఉన్నది, మా ఎంపీ గారికి మచ్చ ఉన్నదా? మా ఎంపీ కంటే క్యాండిడేట్ మంచి క్యాండిడేట్ ఎవరు చెప్పండి ఇక్కడ. ఈయన కాంగ్రెస్ వాళ్ళు ఒక బూటకం నాటకం చేస్తున్నారు. ఈడ ఎంపీ క్యాండిడేట్ మంచి లేడు, ఎంపీ క్యాండిడేట్ మంచి లేడు, నరేంద్ర మోడీ మంచోడే, క్యాండిడేట్ మంచి లేడు. అరే క్యాండిడేట్ మంచి, నీకు నాకంటే మంచి క్యాండిడేట్ ఉన్నాడు మాకంటే? ఇక్కడ బీజేపీ కంటే మంచి క్యాండిడేట్, అరవింద్ కంటే మంచి క్యాండిడేట్ ఎవరు ఉన్నాడు చెప్పండి? ఉన్నాడా మీ దట్ల?
మాకు తెలియదు, మీకే తెలియదు క్యాండిడేట్.
లేరండి.
మీరు పబ్లిక్ కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాము.
ఈయన ఈయన కరెక్టు. ఆయన ఎవరు మన విద్యావంతులు ఎంపీ ఎమ్మెల్సీగా గెలిచిండు ఆయన. ఎప్పుడు కూడా విద్యావంతుల గురించి మాట్లాడే మా అరవింద్ గారు చెప్పారు కదా ఎంపీ గారు ఇంతకుముందు. సరే, ఇప్పుడు ఈ బాజిరెడ్డి గోవర్ధన్ ఉన్నాడు, ఎవరి దిక్కులేక పెట్టుకున్నాడు బై సాబ్, ఎవరి దిక్కులేక ఆయన పెట్టుకున్నాడు. ఆ పార్టీకి అందరు పోతుండ్రు. రేపు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఈయన కూడా ఏ పార్టీ అవుతుందో తెలియదు.
ఓకే సార్, ఫైనల్గా చాలామంది మందుకు ఓట్లకు బానిస, సారీ మందుకు అంటే పైసలకు ఓట్ల కోసం ఓట్లు వేస్తున్నారు సార్. మందు అంటే మందుకు బానిస అవుతున్నారు, డబ్బుకు బానిస అవుతున్నారు ఓట్ల కోసం. మీ తరపు నుంచి ఒక మెసేజ్ ఇవ్వండి.
సార్ ఒక్క విషయం చెప్తున్నా, మందుకు కానీ డబ్బుకు కానీ బానిసలు అయ్యే పరిస్థితి ఈరోజు ఇప్పుడున్నటువంటి ఎలక్షన్లు లేదు.
చెప్పండి.
లెక్క ప్రకారం చూస్తే ప్రజలు ఈరోజు మందు కోసం పథకాల కోసం ఆలోచిస్తలేరు. ఖచ్చితంగా ఈ దేశం సుభిక్షంగా దేశం కాపాడుకోవాలంటే భావి తరాల కోసం, ధర్మం కోసం, దేశం కోసం, భావి తరాల భవిష్యత్తు కోసం అన్నీ విస్మరించి మనకు రాబోయే తరం, మన పిల్లలు, మన మనమళ్ళు రాబోయే తరంలో మంచిగా బతకాలా, ఈ దేశ సంస్కృతి సంస్కరణ కాపాడగలిగేటువంటి సత్తా ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఎక్కడ ఏం తిన్నా, ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని పథకాలు పెట్టినా వాళ్ళకు ఓట్లు పడి డిపాజిట్లు గల్లంత అవుతాయి.
Okay
భారతీయ జనతా పార్టీ అభ్యర్థులే గెలుస్తారు. ఇక్కడ ఖచ్చితంగా మా ధర్మపురి అన్న ఖచ్చితంగా గెలుస్తాడు.
okay sir, thank you. Hi sir,
యావత్ ప్రపంచ.
పేరేంటి?
నా పేరు వెంకటేష్ అండి, అడ్వకేట్ని.
వెంకట్ అడ్వకేట్ గారు. సార్ చెప్పండి అడ్వకేట్ గారు, వెంకటేష్ గారు, ఎలక్షన్లు చాలా టఫ్గా నడుస్తున్నాయి. అయితే nizamabad లో ప్రజెంట్ మనం ముగ్గురిని మనం చూస్తున్నాము. ఇక్కడ ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు?
ఎంపీగా చెప్పనవసరం లేదండి, ఖరాఖండిగా ధర్మపురి అరవింద్ గారు గెలుస్తారు, భారీ మెజార్టీతో గెలుస్తారు. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నీ కూడా మోదీ గారిని చూస్తున్నాయి. ఎక్కడ పోయినా కూడా మోదీ మోదీ అన్ని దేశాలు కూడా. ఇక్కడ కూడా మన భారతదేశంలో అబ్కి బార్ 400 పార్ అనే నిదానంతో మన మన మోదీ గారు ముందుకెళ్తున్నారు. కాకపోతే అపోజిషన్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళకి ఏ ఆప్షన్ దొరుకుతలేదు. ఏ కరప్షన్ కానీ ఈ ప్రభుత్వం ఇంకేమైనా తప్పిదాలు కానీ ఏమి చేయలేదు ఇప్పటివరకు. ఆ ఏ ఇష్యూస్ లేకుండా అన్నెసెసరీ రిజర్వేషన్ల గురించి మాట్లాడతారు. అరే మోదీ గారు వస్తే రిజర్వేషన్ తీసేస్తారంట, అది తీయడానికి లేదు, తీయరు. వాస్తవంగా కూడా రిజర్వేషన్ తీయరు. అట్లాగే ముస్లిం రిజర్వేషన్స్ తీసేస్తారు. అవునండి, రాజ్యాంగంలో పొందపరిచి ఉన్నది ఆటోమేటిక్గా. ఆల్రెడీ రాజ్యాంగంలో 50% లోపల బీసీకి బీసీఏలో కూడా లద్దాఫ్ల కాళ్ళకు రిజర్వేషన్ ఉంది. మళ్ళీ వీళ్ళు ఓట్ బ్యాంక్ రాజకీయం కోసము ముస్లింలకు మళ్ళీ అదనంగా మళ్ళీ ఇస్తానంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం కాదు కదా. అదే నేను ప్రజలను, యావత్ nizamabad ప్రజలను కోరేది ఒకటి ఏంటంటే, మేధావులు అన్ని వర్గాల ప్రజలు కూడా ముందుకెళ్ళి మనం ముందు ఇంటికెళ్ళి బయటకెళ్ళి ఓటేయాలి. మనం ముందు బయటకెళ్ళి ఓటేసి మన చుట్టుపక్కల వాళ్ళని ఓటేయాలి. ఇప్పుడు యావత్ భారతదేశం కూడా మన వైపు రామ మందిర నిర్మాణం జరిగింది, 370 ఆర్టికల్ జరిగింది, చెప్పినవన్నీ చేసారు మోదీ గారు. ఇంకా ఏముందండి, ఇంకా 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 ఈ రాబో కాలంలో మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, మనం ఇంకా ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా ఈసారి మోదీ గారిని గెలిపించాలి. nizamabad లో ధర్మపురి అరవింద్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
బయట ఏమంటున్నారు సార్, మోదీ గారికి 2 సార్లు అవకాశం ఇచ్చారు, మరి మూడోసారి కొత్త ఆయన కొత్త పార్టీ కొత్త ప్రభుత్వం కావాలనుకుంటున్నారు ప్రజలు, దీనిపై మీ అభిప్రాయం?
అంత తప్పండి, అన్ని ఫేక్ న్యూస్ ఇవన్నీ. ఎవ్వరు ఏ ప్రజలు కోరుకుంటలేరు. అన్నెసెసరీ వీళ్ళు క్రియేట్ చేస్తారు అపోజిషన్ పార్టీ వాళ్ళు. వేరే అస్త్రాలు లేవు వాళ్ళ దగ్గర. ఏం అస్త్రాలు? చిన్న విలేజ్ పాలిటిక్స్లో విలేజ్లో ఉన్న చిన్న చిన్న వెండర్స్ కానీ చిన్న చిన్న నాయకులు కానీ పొలాల పనిచేసే వారు మాకు మోదీ కావాలంటారు. ఇంకా 5 సంవత్సరాలు బియ్యం ఇచ్చిండండి అతను, రేషన్ బియ్యం ఇస్తున్నాడు, శౌచాలయాలు ఇస్తున్నాడు, ఉజ్వల ఇస్తున్నాడు, రైతు బీమా ఇస్తున్నాడు, తర్వాత ఇదేం మన హాస్పిటలైజేషన్ 5 లక్షలు ఇస్తున్నాడు. ఎన్నో ఉన్నాయండి, ఒక్కటి కాదు చెప్పాలంటే 100 ఉన్నాయి. ప్రజలలో ఉన్నది, ప్రజలలో ఉన్న అపోజిషన్ పార్టీస్కు ఏది కూడా దొరకక ఏదో నామమాత్రంగా తప్పుడు ప్రచారాలు చేసి ఏదో చేయాలనుకో. 101% 400 సీట్లు వస్తే nizamabad లో ధర్మపురి అరవింద్ గారు భారీ మెజార్టీతో గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారండి.
ఓకే సార్, ఫైనల్గా చాలామంది మనం అనుకుంటున్నట్టు దాదాపు తెలంగాణలో 17 సీట్లు ఉన్నాయి సార్. బీజేపీకి ఎన్ని వస్తాయి అనుకుంటారు, కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి అనుకుంటారు, బీఆర్ఎస్కి ఎన్ని వస్తాయి అనుకుంటారు?
100% 12 సీట్లు భారతీయ జనతా పార్టీకి వస్తాయండి.
డజన్.
డజన్ సీట్లు ఖచ్చితంగా వస్తాయి.
కాంగ్రెస్కు
వాళ్ళ గురించి మాకెందుకండి, మా గురించి మేము చెప్పు. కాంగ్రెస్కి వస్తాయా బీఆర్ఎస్కి వస్తాయా? ఇందులో కూడా 12 ఖచ్చితంగా వస్తాయి. అక్కడ అన్ని ఇంకా తక్కిన 5 సీట్లు కూడా టఫ్ ఇస్తాం ఇది పక్కా.
వాళ్ళు పంచుకోవాలి కదా మిగతా 5.
వాళ్ళు పంచుకుంటారా, ఇంకా ఆ సీట్లు కూడా మాకే వస్తాయన్నట్టు మీరు చూడండి. ఇంకా మీరు ఎప్పుడైతే డబ్బులు తెరుస్తారో అప్పుడు తెలిసిపోతాయి ఇవేం తెలిసినప్పుడు.
Okay okay sir, thank you. చాలామంది ఫైనల్గా ఓట్లు వేసేటప్పుడు డబ్బుకు మందుకు బానిస ఓట్లు వేస్తున్నారు. మీ తరపు నుంచి ఒక మెసేజ్ ఇవ్వండి చిన్న.
దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మన పిల్లల భవిష్యత్తు, మన ముందు తరము యావత్ భారత హిందువులంతా కూడా ఇంకా మంచి పొజిషన్లో ఉండాలి, మంచిగా బతకాలి, హిందుత్వం సనాతన ధర్మం బతుకుండాలంటే దయచేసి డబ్బుల ఆశలకు కానీ కళ్ళు సారా బిరండి దాని ఆశకు వెళ్లకుండా దయచేసి ప్రజలంతా కూడా ఐకమత్యంగా మోదీ గారిని గెలిపించాలి. nizamabad అర్బన్, nizamabad జిల్లాలో ధర్మపురి అరవింద్ గారిని గెలిపించాలని నేను కోరుకుంటూ భారీ మెజార్టీ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను sir.
Thank you. Hi bro, పేరేంటి?
అంటే శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్ల హడావిడి కొనసాగుతుంది. ఇక్కడ nizamabad నుంచి ఎవరు గెలవబోతున్నారు ఎంపీగా?
nizamabad లో ధర్మపురి అరవింద్ గారు గెలవబోతున్నారు.
ఎందుకన్నా?
ఎందుకంటే బీజేపీ చాలా మంచి పని చేస్తుంది కాబట్టి, మోడీ గారు, మోడీ ప్రభుత్వంలో చాలా మంచిగా ఉంది కాబట్టి గెలవాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఇక్కడ ధర్మపురి గారు బీజేపీ గెలుస్తుంది అంటున్నారు. సెంటర్లో
సెంట్రల్లో అంటే బీజేపీ పైన, బీజేపీ కదా పైన కూడా బీజేపీ.
పైన బీజేపీ అంటున్నారు. ఓకే అన్న, thank you. Hi sir, పేరేంటి?
Hi, నా పేరు విద్యాసాగర్ అండి.
విద్యాసాగర్ గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది. ప్రజెంట్ మనం ఏదైతే మనం nizamabad కి పబ్లిక్ టాక్ కోసం వచ్చాం సార్, పబ్లిక్ పల్స్ ఎలా ఉన్నాయో ఇక్కడ చెప్పండి. మీరు nizamabad లో ఎవరు గెలవబోతున్నారు ఎంపీగా?
nizamabad కాదండి, భారతదేశం మొత్తము మోదీ గారే గెలవబోతున్నారు. క్యాండిడేట్ అనేది అక్కడ లోకల్ ఇష్యూ తోటి క్యాండిడేట్ మీద ఆధారపడి ఉంటుంది. బట్ మొత్తం భారతదేశం మొత్తం మోదీ గారే గెలుస్తున్నారు. ప్రపంచ దేశం మొత్తము మోదీ వారి వైపే చూస్తుంది.
ఎందుకు సార్?
ఎందుకంటే మనము ఆయుధాలు ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళము, వ్యాక్సిన్లు ఇంపోర్ట్ చేసుకునే, ప్రతిదీ ఇంపోర్ట్ ఉండే. ఈరోజు మనం ఎక్స్పోర్ట్ చేసే స్థాయిలో ఉన్నాము. నేను గల్ఫ్ కూడా వెళ్ళొచ్చాను. ఇంతకుముందు గల్ఫ్ అంటే ఇండియా అంటే ఎక్కడ ఉంటుంది అని అడిగేవాళ్ళు. ఇవాళ ఇండియా అని అంటలేరు, మోదీయా, మీరు మోదీ నుంచా అని అడుగుతారు. అంత గుర్తు ప్రతి దేశం వాళ్ళు కూడా మంచి రికగ్నేషన్ ఉంది, మంచి గుర్తింపు ఉంది. ఇంతకుముందు అరబ్బులు మనతోటి సరిగా వ్యవహారం చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు, చాలా మార్పు వచ్చింది దాన్ని.
ఏం మార్పు వచ్చింది? బీజేపీ వచ్చిన తర్వాత ఏం మార్పు వచ్చింది?
ఇప్పుడు ఇంటి పెద్ద మనిషి ఉంటే ఇంట్లో అంతా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మీ నాన్న ఇంట్లో మంచిగా ఉన్నాడు అనుకో, పరపతి మంచిగా ఉందనుకో, మార్కెట్లో వాల్యూ బాగుందనుకో, నీకు కూడా రెస్పెక్ట్ ఇస్తారు. ఇప్పుడు మీ నాన్న సరే తాగుబోతాడు తిరిగిపోతాడు అనుకో, ఎవడు రెస్పెక్ట్ ఇయ్యడు అట్లా. సో మనకి పరిపాలించేవాడు నీతిమంతుడు, సత్యవంతుడైతే ఆటోమేటిక్గా దేశమంతా బాగుంటుంది.
ఇక్కడ nizamabad లో ఎంపీగా ఎవరు గెలుస్తున్నారు?
అరవింద్ గారు గెలుస్తున్నారండి, కన్ఫర్మ్ అరవింద్ గారు గెలుస్తున్నారు.
కన్ఫామా? ఎంత మెజార్టీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
మెజార్టీ అంటే మెజార్టీ గురించి మనం చెప్పలేము. ఎందుకంటే బీఆర్ఎస్ లాస్ట్ మూమెంట్లో డౌన్ అయిపోతే మెజార్టీ ఇంకా పెరుగుతుంది. బీఆర్ఎస్ పాతకాలము ఏమైనా ఉంటే పట్టుకొని, ఎందుకంటే గోవర్ధన్ గారు కూడా చాలా పాత రాజకీయ నాయకుడు కాబట్టి ఆయనకు మొత్తం జిల్లా మొత్తం పరిచయాలు ఉన్నాయి.
ఓకే
సో దాంట్లో ఆయన కొన్ని ఓట్లు చీల్చచ్చు, దాంతో మెజార్టీ కొద్దిగా తక్కువ అవుతుంది. సో ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో ఆయన సైలెంట్ అయితే మాత్రం చాలా మెజార్టీ వస్తుందండి. అట్లా పోలింగ్ శాతం మీద ఆధారపడి మెజార్టీ డిసైడ్ అవుతుంది.
ఓకే సార్,
16 లక్షలు ఓట్లున్నాయి.
అంటే సరే సార్, ఈయనకు ధర్మపురి అరవింద్ గారికి ఇక్కడ nizamabad లో ఎవరు పోటాపోటీగా ఉంటారు? ఏ పార్టీ ఉండబోతుంది?
కాంగ్రెస్ ఉంటుంది.
కాంగ్రెస్. అంటే ఇక్కడ nizamabad జరిగేది కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ.
కాంగ్రెస్ 1+1 ఎక్కడైనా 1+1 ఉంది. బీఆర్ఎస్ అనేది మర్చిపోండి మీరు, మర్చిపోయి అయిపోయింది,
మర్చిపోండి సార్, కేసీఆర్ ప్రధాని అయితే అని చెప్తున్నాను.
అయిపోయింది అది కళ. నేను కూడా అనుకున్నా, నేను యుఎస్ఏకు ప్రైమ్ మినిస్టర్ అవుతాను అనుకుంటే అయిపోతుందా?
ఓకే
నేను కూడా కలెక్టర్ అవుదాం అనుకున్నాను, కానీ కలెక్టర్ కావాలంటే నకలు పాస్ అయిన కలెక్టర్ అవుతాడా? కాడు కదా.
ఓకే సార్, ఫైనల్గా చాలామంది ఓట్లు వేసేటప్పుడు డబ్బులకు మందులకు ఓట్లు వేస్తున్నారు, మీ తరపు నుంచి మెసేజ్ ఇవ్వండి.
సో డబ్బులకు బిడ్డలకు డబ్బులు ఇస్తే తీసుకోండి, తప్పేం లేదు. ఎందుకంటే వాడి దాని సొంత స్వార్జితమేం కాదు. ఎవరైనా డబ్బులు ఇస్తే తీసుకోండి. ఖచ్చితంగా మీ కొరకు మీ పిల్లల కొరకు అయితే మీరు భారతదేశంకు రక్షణగా ఉండాలంటే మీరు తప్పనిసరిగా మీరు కమలం గుర్తుకే ఓటేయండి, మోదీ గారిని గెలిపించండి.
Hi sir.
బాబు, నేను నా పేరు రవీంద్రనాథ్, లెక్చరర్గా రిటైర్ అయ్యాను.
ఓకే సార్, ఎలా ఉంది ప్రజెంట్ nizamabadలో ఎవరు గెలవబోతున్నారు ఎంపీగా?
ప్రజెంట్ nizamabadలో 90%గా మొత్తము ధర్మపురి పేరేంటి, ధర్మపురి సారే గెలుస్తారు. బీజేపీ వైపు మొత్తం మొగ్గు ఉంది. మేధావుల నుంచి వ్యవసాయదారుల వరకు, లేబర్స్ వరకు మొత్తం బీజేపీ యొక్క కమలం పువ్వు మీద ఓటేద్దామనే ఆలోచన ఉంది.
ఓకే సార్,
మళ్ళీ ఈ ఓటు పోలింగ్ కూడా 90% దాటే అవకాశం ఉంది ఈసారి మాత్రం. అది nizamabad అర్బన్లో అయితే.
అంటే ఎందుకు గెలుస్తుంది అనుకుంటారు బీజేపీ?
బీజేపీ గెలవాలంటే బీజేపీ యొక్క నాయకత్వం మోడీ గారు ఉన్నారు. మోడీ అనేవాడు మన ఒక ప్రైమ్ మినిస్టర్గా 10 సంవత్సరాల్లో ఏకఛత్రాధిపత్యంగా పాలిస్తున్నాడనే వ్యతిరేక నినాదాలను మించి అతను దేశానికి అన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటున్నాడు. మళ్ళీ మొత్తం ప్రపంచ దేశాల్లోనే మంచి నాయకత్వం గల ప్రైమ్ మినిస్టర్ అని పేరుగాంచాడు. ప్రపంచ దేశాలకు అతను మార్గం చూపిస్తున్నాడు. భారతదేశంలో బహుముఖ ప్రజ్ఞాశాలిగా అన్ని రంగాల్లో అభివృద్ధిని పరుస్తున్నాడు. అలాంటప్పుడు అందరి ప్రజలకు అతని యొక్క పద్ధతులు అందరికీ నచ్చాయి కాబట్టి అందరూ బీజేపీకే ఓటేస్తారు.
Okay sir. ఓకే సార్, ఫైనల్గా చాలామంది ఓటేసేటప్పుడు మందుకు డబ్బుకు బానిస ఓట్లు వేస్తున్నారు, మీ తరపు నుంచి మెసేజ్ ఇవ్వండి.
మందుకు డబ్బుకు బానిస అయ్యే ఆ రోజులు పోయినాయండి. ఇప్పుడు మందుకు డబ్బుకు అనేది బానిసలు అనేది కాదు. ఒకడు ఇస్తుంటే మనం కాదనలేక రాజకీయ పరంగా కాదనలేక తీసుకుంటారు, కానీ ఓటు మాత్రం బీజేపీకే వేస్తారు మన ప్రజలు.
Okay sir, thank you. Hi sir, పేరేంటి?
Hello hi, నా పేరు పురుషోత్తం శర్మ.
పురుషోత్తం గారు చెప్పండి, మొత్తం nizamabad నుంచి ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు?
nizamabad నుంచి ఫస్ట్ మనం చూసేది మోదీ గారినండి. తిరుగులేని నాయకుడు మోదీ కాబట్టి ఆయనను మనం గెలిపించాల్సిన అవసరం ఉన్నది. ఆయనకు ఓటేయాలంటే అరవింద్ గారికి బీజేపీకి ఓటేస్తే కానీ మోదీ గారు రారు మనకు. మోదీ గారు రావాలంటే మనం కంపల్సరీగా అరవింద్ గారిని గెలివేయాలి. ఒకటి నేను ఒక చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఒక ఆఫ్రికన్ కాంటినెంట్లో ఒక రాష్ట్రాధ్యక్షుడు మోదీ గారు కాళ్ళు పట్టుకున్నాడు ఒకసారి. ఎందుకంటే ఆయనకేదో ఉపకారం చేసి ఉండవచ్చు. అంటే ఆ ప్రపంచం లెవెల్లో అంత బయటి వ్యక్తులు కూడా ఆయనను ఇది చేస్తున్నారంటే మనం తెలుసుకోవాల్సింది. ఇంకొకటి, ఆస్ట్రేలియా ప్రెసిడెంట్ కూడా ఒక టైంలో మోదీ is the boss అన్నాడు. దానికి ఏమైనా కారణాలు ఉంటాయి కదా. వారికి ప్రపంచానికి ఒక దిశ దశ చూపిస్తుంది కాబట్టి మోదీ అందరి మనకు అవసరం. మన దేశానికి 10 ఏళ్లలో ఎన్నో డెవలప్మెంట్ చేసిండు. రైల్వేస్ పాతకాలంలో రైల్వేస్, ఇప్పుడు రైల్వే చూస్తే మనకు అర్థమవుతుందండి. ఎన్నో ఎన్నో రైల్స్, రోడ్లు చాలా చేసిండు కాబట్టి ఆయనకు ఓటు వేసి ఆయన గెలిపించుకోవాలి. అది మన అందరి అవసరం అండి.
సార్ thank you. చాలామంది ఓట్లు వేసేటప్పుడు మందుకు డబ్బుకు బానిస ఓట్లు వేస్తున్నారు, మీ తరపు నుంచి మెసేజ్ ఇవ్వండి.
సార్, ఇది ఏంటంటే మనకు కాంగ్రెస్ వాళ్ళు పాత గవర్నమెంట్లు అలవాటు చేసింది డబ్బుకు, కానీ ఇప్పుడు ఇది వచ్చిన ఒకటి మేలుకొల్పు వచ్చిందండి. మోదీ మన దేశానికి అవసరమని వాళ్ళు అది తీసుకోకుండా తీసుకున్నా కానీ మోదీకి వేసి గెలిపించాలని నాకు request.
Thank you. Hi sir,
Damodar Chitla.
చెప్పండి సార్, ఎలా నడుస్తుంది ఎలక్షన్లో హడావుడి కొనసాగుతుంది, మరి nizamabad నుంచి ఎంపీగా ఎవరు చూస్తున్నారు?
ఎంపీగా అనేది మన మోడీ పువ్వు గుర్తుకే కేవలం మాట్లాడుతున్నారు. ఏం చదువురాని వాళ్ళు, చదువు వచ్చిన వాళ్ళు అందరూ మోడీ కావాలని కోరుకుంటున్నారు. భగవంతుడు ఈ భారతదేశం మునిగిపోతున్నది కాపాడమని పంపించినటువంటి మోడీ గారిని మనకు పంపించాడు. ఆయన దూత అరవింద్ను మనం అందరం కోరుకొని మోడీకి సపోర్ట్ చేయాలి. ఎందుకంటే భారతదేశంలో ఉన్న స్టేట్లలో ముఖ్యమంత్రులలో యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఉన్నటువంటి కానూన్ కార్వాయి ఎక్కడైతే ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ హిందూ కానీ ఎవడైనా సరే తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే. మన చార్మినార్లో కరెంట్ బిల్ కట్టరా, నల్ల బిల్ కట్టరా అంటే చంపేస్తున్నారు ఆఫీసర్లను. ఆడ 24 గంటలు పట్టుకొస్తున్నారు, బ్యాట్లు పట్టుకొని తుక్కుకుంటూ రోడ్డు మీద కొట్టుకుంటూ కొట్టుకుంటూ నడి రోడ్లో ఎన్కౌంటర్ చేస్తున్నాడు యూపీలో. లా అండ్ ఆర్డర్ ఎక్కడ లేనటువంటి చట్టంలో అస్తవ్యవస్థ ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ను, ఓల్డ్ సిటీ ఉత్తరప్రదేశ్ గురించి చెప్తున్న యూపీ భారతదేశంలో ప్రతి రాష్ట్రము యూపీ లెక్క నడిపియాలని మన మోడీ గారికి ఉన్నది.
ఓల్డ్ సిటీ అంటారు కదా, ఓకే, యూపీ గురించి.
దొంగలకు, లుచ్చలకు, లఫంగలకు అందరికీ భయం పుట్టుకొచ్చి మోడీ గారిని బద్నాం చేస్తున్నారు. ఆయన ఎలాంటి తప్పు చేయలేదు, చేయడు. నా అంత ప్రజలు, నా అమ్మలు, నా తల్లులు, నా కొడుకులు, నా మనమలు, మనవలే అనుకునే వ్యక్తి మోడీ. నా అంటోళ్ళందరూ భారతదేశం 125 కోట్ల ప్రజలంతా నా వాళ్ళు అనుకుంటారు. ఆ రాజ్యం మన మోడీ, మన యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ చేసినట్టే ప్రతి స్టేట్లో జరగాల. ఎందుకంటే ఈ అరాచకాలు, గుండాగిజం, లఫంగతనం, దోసుబిడి, రేపిస్టులు ఎవ్వరు లేకుండా చేస్తారు. ఓన్లీ కేవలం వాళ్ళకి సదమవుతుంది యూపీ ముఖ్యమంత్రికి, తర్వాత మోడీకి.
ఓకే సార్, ఫైనల్గా మన అరవింద్ గారు గెలుస్తారని చెప్తున్నారు, ఎంత మెజార్టీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు
బంపర్ మెజార్టీతో వెళ్తాడు. బంపర్ మెజార్టీ దొంగలకంతా దడదడ ఉడిస్తారు. అందరు ఇప్పుడు జైలు ఉన్న వాళ్ళంతా చిన్న చిన్న పనులు చేసి జైలు ఉన్నారు. వాళ్ళందరూ రిలీజ్ అయ్యి పెద్ద పెద్ద దొంగలు, గుండెలు, లుచ్చాలంతా జైలు ఉంటారు.
సార్? మీరు అలా అంటున్నారు, కానీ ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమంటుందంటే మా కవితను అరెస్ట్ చేసింది బీజేపీ పార్టీ అని చెప్తున్నది.
తప్పు, అట్లా ఎవరిని చేయరు. అట్లా ఇంకా బాగా మంది పోయేటోళ్ళు ఉన్నారు, బాగా మంది రికవరీ చేస్తారు, బాగా మంది ఇంకా జైల్లో పోయేటోళ్ళు ఉన్నారు. ఎందుకంటే చిన్న చిన్న దొంగతనాలు, పాకెట్లు కొట్టి లుచ్చ పనులు చేసిపోయిన జైల్లో ఉన్న అందరినీ రిలీజ్ చేసి పెద్ద పెద్ద దొంగలను తీసుకుపోయి జైల్లో పెడతాడు ఎవరు? మోడీ. వాళ్ళకి భయం పుట్టుకొస్తున్నది, అందుకే ఆయన బద్నాం చేస్తున్నారు.
Okay sir, thank you.
Thank you.
Sir నమస్తే, పేరేంటి సార్?
నమస్తే, జగన్మోహన్ గౌడ్, అడ్వకేటు. నేను nizamabad బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పనిచేస్తాను.
ఓకే సార్. సార్ చెప్పండి, ప్రజెంట్ nizamabad నుంచి ఎంపీగా ఎవరు చూస్తున్నారు మీరు?
ఇవాళ దేశ రక్షణ కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరిచిన nizamabad లో మరోసారి భారతీయ జనతా పార్టీ విజయకేతనం ఎగురవేస్తే తప్పకుండా ప్రజలు ఆ విశ్వాసంతోనే ఇవన్నీ nizamabad నగర్ ఉన్నారు.
ఓకే సార్, ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఇక్కడ గెలుస్తుంది అంటున్నారు, కానీ చేరే వాళ్ళ మన బీఆర్ఎస్ పార్టీ ఏమంటున్నారంటే మా మొత్తం దేశం మొత్తం కాకుండా మొత్తం ఇక్కడ తెలంగాణ కాకుండా దేశం మొత్తం ప్రధాని అయితే ఆ దేశం మొత్తం అన్ని సీట్లు మా గెలుస్తాయని చెప్తున్నారు కేసీఆర్.
ఎక్కడండి ఇండియా కూటమి అసలు 200 స్థానాలకు పోటీ చేసే పరిస్థితి లేదు. వాళ్ళు గెలిచే పరిస్థితి ఎక్కడి? వాళ్ళు జైల్లో ఉన్నారు. ఇవాళ లాస్ట్ టైం అభ్యర్థి జైల్లో ఉన్నారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అసలు ఉనికేలే తెలంగాణ.
మీకు ఏ ప్రభుత్వం బెస్ట్ అని అనుకుంటున్నారు ఇక్కడ?
భారతీయ జనతా పార్టీ జాతీయాల్లో దేశ భద్రత, దేశం కోసం ఇవాళ భారతీయ జనతా పార్టీ మోడీ నాయకత్వంలో ఇవాళ దేశం బలపరుస్తూ ఉన్నది.
మీకు ఓకే ఓకే సార్, దేశం కోసం మంచిదని చెప్తున్నారు.
ఎస్,
మొన్న రీసెంట్గా ఆదిలాబాద్ సభలో రేవంత్ రెడ్డి గారు అన్నారు మన దేశం పాకిస్తాన్ కంటే అధ్వానంగా ఉంది అని చెప్తున్నారు.
తప్పు. పాకిస్తాన్ పార్లమెంట్లో ఇవాళ ప్రధానమంత్రిని మెచ్చుకుంటూ ఉన్నారు. ప్రధానమంత్రి ఇవాళ దేశంలో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమైన అమెరికా కావచ్చు, చైనా కావచ్చు, మరో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఎదుగుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మనం చెప్పడం అవసరం లేదు. ప్రపంచ దేశాల విశ్వగురుగా అయ్యే పరిస్థితి ఉందంటే ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ గొప్ప ప్రభుత్వం ఏర్పాటు జరుగుతుందని చెప్పి ప్రపంచ దేశాలు విశ్వసిస్తున్నాయి. ఆ యొక్క గొప్పతనాన్ని కూడా ఆయన చాటడం జరిగింది. ఇప్పుడు
ఓకే సార్, ఫైనల్గా చాలామంది మందుకు డబ్బుకు బానిస ఓట్లేస్తున్నారు సార్, మీ తరపు నుంచి ఒక మెసేజ్ ఇవ్వండి
ఇవాళ దేశంలోని ఓటర్లు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించడం కోసం తమ యొక్క ఓటును నీతి నిజాయితీ దేశ రక్షణ కోసం ప్రజాస్వామ్యబద్ధంగా ఓటేయాలని, ఎలాంటి ప్రలోభాలకు లోను కావద్దని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఓటర్ మహాశయానికి నేను విజ్ఞప్తి చేస్తాను.
సార్. అడ్వకేట్ కాబట్టి మీరు సీనియర్ అడ్వకేట్, ఇక్కడ బార్ అసోసియేషన్ అధ్యక్షులు, కానీ చాలామంది ఇక్కడ బీజేపీ పార్టీ వస్తే రాజ్యాంగం డేంజర్ జోన్లో ఉందని చెప్తున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
లేదండి, రాజ్యాంగాన్ని రక్షణ కోసం ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ పాలన సాగించిన మోడీ ప్రభుత్వం ఎక్కడ ఎలాంటి లోపాలు లేకుండా జరిగింది. కావాలని ఇవాళ రాజకీయ ఓట్ల కోసం ఇవాళ రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేస్తూ ఫేక్ వార్తలతో ఇవాళ ముందుకెళ్తుంది తప్పితే ఎక్కడ కానీ రాజ్యాంగబద్ధంగా తప్పిన పరిస్థితి ఎక్కడ లేదు. రాజ్యాంగం కోసం, ప్రజాస్వామ్య రక్షణ కోసమే గత 10 సంవత్సరాలు పనిచేసింది. ఆ యొక్క పనితీరును ప్రజలు మెచ్చుకోవడం జరిగింది. రెండోసారి ఇప్పుడు మూడోసారి అప్కా బార్ 400 సీట్ అని చెప్పేసి అనే నినాదం ఉంది. సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదం ఉంది. వాళ్ళు పనిచేస్తున్న ప్రభుత్వాన్ని ప్రజలు గుర్తించిన మరోసారి కూడా ఈ తెలంగాణ కూడా అత్యధిక పార్లమెంట్ స్థానాలు గెలిపించి దేశంలోనే భారతీయ జనతా పార్టీని బలపరిచే పరిస్థితి ఉన్నది.
Hi sir, పేరండి?
hi, నమస్కారము. పెండెం శివానంద్ నా పేరు.
శివానంద్ గారు చెప్పండి, మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది, బీజేపీ నుంచి ఎంపీగా ఇక్కడ nizamabad నుంచి ఎవరు గెలబోతున్నారు? సారీ, అంటే nizamabad నుంచి ఎంపీగా ఎవరు గెలబోతున్నారు ఇక్కడ?
nizamabad నుండి అంటే ఈ భారతదేశం లోపల చూసుకున్నట్లయితే 543 లోక్సభ నియోజకవర్గాలు ఉంటాయి. అయితే ఈ 543 పార్లమెంట్ లోక్సభ నియోజకవర్గాల నుండి ప్రధానమంత్రిని ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యమైనటువంటి ఎన్నిక ఏంటంటే ఒక ప్రధానమంత్రిని ఎన్నుకోవడం అనేటువంటిది. కాబట్టి ఏంటంటే ఈ 543 లోపల మెజారిటీ సంఖ్యలో మనము లోక్సభ సభ్యులను ఎన్నుకున్నట్లయితే ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు మరి ఎన్నుకోవడం జరుగుతుంది. అయితే భారతదేశంలో చూసినట్లయితే శాంతి, సుస్థిరత అనేటటువంటివి మనము 10 సంవత్సరం లోపల మనం చూసినాము. ఇంతకుముందు ఏ పార్టీ కానీ ప్రధానమంత్రి కానీ ఉన్నా కానీ ఎన్నో అలజడులు జరిగినటువంటి, హింస జరిగినటువంటి దాఖలాలు ఉన్నాయి. మరి 10 సంవత్సరాల నుంచి ఎటువంటి ఒక అనువంతైనట్టు కూడా మరి మనకు ఏ ఉగ్రవాదం కానీ ఇంకేదా కానీ అవన్నిటి మరి ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక బలమైన నాయకుడు, మరి దృఢమైనటువంటి నాయకుడు, పరిపాలనా దక్షుడు, మరి అటువంటి ఒక
మీరు సార్ ఒక 1 మినిట్, మీరు బలమైన నాయకుడు నరేంద్ర మోడీ అంటున్నారు, కానీ రేవంత్ రెడ్డి గారు మొన్న రీసెంట్గా ఏమంటున్నారు, ఆదిలాబాద్ మహాసభలో ఈయన దొంగ, గజ దొంగ అని చెప్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
గజ దొంగ అనేటువంటి ఒక నిర్ధారణ కలిగినటువంటి ఉదాహరణ కలిగినటువంటి ఏవి ఇవ్వకపోవడం అనేటువంటిది ఒక గాలి మాటలు అవి. అయితే ఉదాహరణలతో సహా వివరిస్తే అది కరెక్టు. కానీ ఇంతవరకు ఏంటంటే నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల లోపల ఒక మచ్చలేని నాయకుడుగా, ప్రధానమంత్రిగా, మరి పరిపాలనా దక్షుడుగా, మరి ఒక భారతదేశ స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో కానీ మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించిండు. కాబట్టి మరొక్కసారి ఈ భారతదేశం లోపల నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉండాలని చెప్పేసి మరి ఈ అన్ని నియోజకవర్గాల నుంచి మరి ఈ nizamabad నుండి గౌరవనీయులు శ్రీ అరవింద్ ధర్మపురి గారు, అదేవిధంగా 543 నుండి ఎక్కువ సంఖ్య లోపల మెజారిటీ సంఖ్యలో ప్రధానమంత్రిని నరేంద్ర మోడీని ఎన్నుకోవడం అనేటువంటిది సరి అయినటువంటిది నేను భావిస్తున్నాను.
Thank you sir. ఇదే అండి పరిస్థితి. nizamabad లో అయితే వచ్చాము. ఫస్ట్ లీడ్లో అయితే బీజేపీ ఉంది, సెకండ్ లీడ్లో కాంగ్రెస్ ఉంది, థర్డ్ లిస్ట్లో అయితే బీఆర్ఎస్ ఉంది. చూస్తూనే ఉండండి PMR TV. Cameraman రతన్తో నేను మీ జాడే లక్ష్మణ్.